గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బుధవారం. తేదీ పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష విధియ విధియ ఈరోజు ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి తదియ. నక్షత్రము భరణి నక్షత్రము రేపు మూడు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కృత్తికా నక్షత్రము. చంద్రరాశి మేషరాశి. వర్జం ఈ రోజు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం వరకు నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై ఏడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల నలభై మూడు నిమిషాలు పిఎం నుండి రేపు పన్నెండు గంటల పది నిమిషాలు ఏఎం వరకు. యోగం విష్కంభ యోగం ఈరోజు పది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ప్రీతి యోగం. బలవకరణము కరణము ఏడు గంటలు ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రం పాదాల వారీగా అశ్విని నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఐదు గంటల ఏడు నిమిషాల ఏఎం వరకు, భరణి ఒకటో పాదము ఈరోజు పది గంటల ముప్పై నాలుగు నిమిషాల ఏఎం వరకు, భరణి రెండో పాదం ఈరోజు నాలుగు గంటల మూడు నిమిషాల పిఎం వరకు, భరణి మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల పిఎం వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయం గుళిక కాలము పది గంటల నలభై ఒక నిమిషం ఏఎం నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము ఏడు గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల ఏఎం వరకు. సూర్య చంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషములు ఏఎం, చంద్రాస్తమం ఎనిమిది గంటల పదహారు నిమిషాలు పిఎం. దిన ప్రమాణము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య శివవాసం గౌరీ సమేతము, కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు దిశ ఉత్తర దిశ, బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే నువ్వులు లేదా కొత్తిమీర తిని ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మూడు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం రేపు భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. మరి అశ్విని మకముల వారికి సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేషం, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనసు, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేయకూడదు. గాతవారము ఈరోజు కర్కటక రాశి వారి గాతవారం కనుక బుధవారము. ఈ రాశుల వారు నూతన వస్త్రం ధరించడం, నూతన ఆభరణం ధరించడం మంచిది కాదు. నూతన వాహనం మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.